నమస్కారం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డిజిటల్ డిజిటలరీల ద్వారా మద్యం కొనుగోలు చేసి ప్రజలకు అందుబాటులో ఉంచితే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులైనటువంటి తెలుగుదేశం పార్టీ జనసేనకు చెందినటువంటి నాయకులు అది నాశరకం మద్యమని తద్వారా ప్రజల ప్రాణాలకు నష్టం వాటిల్లుతుంది అని చెప్పేసి గగ్గోలు చేసిన పెట్టినారు వాళ్ళ అధికారంలోకి వస్తే తొంభై తొమ్మిది రూపాయలకే నాణ్యమైన మద్యాన్ని ప్రజలకు అదే మందు ప్రియులకు సప్లై చేస్తామని చెప్పి మాట ఇచ్చిండ్రు వాళ్ళ మాటలు నమ్మి ఆ మద్యపాన ప్రియులు కూడా కొంతవరకు వాళ్ళని ఆదరించినారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఏం జరుగుతుంది అనేది చూస్తూ ఉంటే ఈ మధ్యన్నే అధికారులే బహిర్గతం చేసినారు ఈ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయినటువంటి ఆయన అయితేనేమి వాళ్ళ యొక్క బృందం అయితేనేమి ఇక్కడ చిత్తూరు జిల్లాలో కుటీర పరిశ్రమలాగా ఒక ఇండస్ట్రీని స్థాపించి నకిలీ మద్యాన్ని తయారు చేయడం దాని లాగితే ఇటు కృష్ణా జిల్లా విజయవాడలో అయితేనేమి అలాగే ఆ పైన అయితేనేమి వీటి యొక్క మూలాలన్నీ బయటకు వచ్చినాయి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం గతంలో మా నాయకుడు ప్రజలకు డిస్లరీల ద్వారా సప్లై చేసిన దాన్ని మీరు అంతా అభాష్ పాలు చేసినారే ఈరోజు మీ నాయకుడు దాంట్లో మీ పార్టీకి చెందినటువంటి పెద్దల సహకారంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ నరికిలీ మద్యాన్ని ఉత్పత్తి చేస్తూ ప్రజల జీవితాలతోటి ఆ తాగుతున్నటువంటి వ్యక్తుల యొక్క జీవితాలతోటి ఆట ఆడుకుంటుంది వాస్తవమా అవాస్తవమా మీరు వీరు దీని మీద నిన్నటి రోజు సిట్ వేస్తున్నారు సిట్ కాదు అంతకు ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నింది సిబిఐ ఎంక్వైరీ జరపాలని మీ పరిధిలో ఉన్నటువంటి సిట్ ద్వారా మీరు ఏం తేలుస్తారు ఇప్పటి వరకు సిట్లు వేసినవి ఎన్నో ఉన్నాయి ఏ ఒక్కటన్నా పరిష్కారం అయిందా ఏది కాలేదనేది చరిత్ర చెప్తా ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ప్రజల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నింది ఇది ప్రజల ప్రాణాలకు చెందినటువంటి విషయము తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలోని కొందరు పెద్దల యొక్క ప్రమేయం తోటి ఈ నకిలీ మద్యం అనేది ఈ రీతిగా తయారైతా ఉన్నింది దీని ద్వారా ప్రజలకు ఆర్థికంగా పక్కన పెట్టి ఆరోగ్యకరంగా ప్రాణహాని హాని కొన్ని కాబట్టి వారి ఆరోగ్యాలు క్షీణిస్తున్నాయి కాబట్టి దీని మీద సిబిఐ ఎంక్వైరీ కచ్చితంగా జరపాలి సిబిఐ ఎంక్వైరీ జరిపి అందులో ఎంతటి పెద్దల దోషులు ఉన్నప్పటికీ కూడా వారందరినీ కూడా శిక్షించాలి అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్నటి రోజు సిట్టు వేయడంతో పాటు ఎక్కడ బెల్ట్ షాప్ ఉన్నా బెల్ట్ తీస్తామంటున్నారు మీరు గతంలో కూడా చెప్పినారు ఏ ఒక్క మహిళ మీద ఏ అఘాయిత్యం జరిగినా అదే ఆ రోజు ఆఖరి రోజు అదే ఆ వ్యక్తికి ఆఖరి రోజు అవుతుంది వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని మీరు చెప్పిన తర్వాత కూడా ఎన్ని వందల మంది మహిళల మీద అఘాత్యాలు జరుగుతున్నాయి ఎంత దుర్మార్గంగా ఉన్నింది అనేది మీరు ఒక్కసారి గమనించుకోండి అలాగే ఈరోజు మీరు చాలా గొప్పగా చెప్పినారు ఒక్క బెల్ట్ షాప్ ఉన్నా కూడా బెల్ట్ తీస్తాము అని చెప్పేసి అది గతంలో కూడా చెప్పినారు మీరు కానీ ఎక్కడ ఆచరణలో జరగడం లేదు అవన్నీ కూడా ఇవన్నీ కూడా బెల్ట్ షాపులతోటే పాటుగా ఈ నకిలీ మద్యం కేంద్రాల మీద కూడా మీరు సీబీఐ ఎంక్వైరీ జరిపించాలి తద్వారా ప్రజలకు న్యాయం చేయాలి ఆ సీబీఐ ఎంక్వైరీ ద్వారా జరిపించేసేసి ఎంత పెద్దవాళ్ళు దాంట్లో ఆ భాగస్వాములై ఉన్నా కూడా వారందరినీ కూడా శిక్షించాలి అని చెప్పేసి ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ తప్పక ఈ ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని మీరు గౌరవిస్తూ ఖచ్చితంగా సిబిఐకి అప్పజెప్తారని చెప్పేసి కోరుతా ఉన్నాం